ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
ఇంకా దూరం దూరం ఉండు, ఇంకా దూరం పోండి, అక్కడ పోను. అరే ఇంకా అసలు ఇంకా పోను.
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్సులు. మిడ్జిల్ మండలంలో జరిగినటువంటి జాతీయ జెండా ఆవిష్కరణ సమయంలో జరిగిన ఒక ఘర్షణ వల్ల డీజీపీ నుంచి వచ్చిన ఒక మెసేజ్ ద్వారా అక్కడ జరిగినటువంటి సంఘటనకు సంబంధించి మా రిపోర్టర్లు ఎంఆర్ఓ గారి వివరణ కోసం అక్కడికి వెళ్ళారు. వాస్తవానికి అప్పుడు జంగ సంఘటన జరిగినప్పుడు ఎంఆర్ఓ గారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ జరిగిందని రమ్మని చెప్పారని చెప్పేసి తెలిసింది. అయితే అక్కడికి వెళ్ళిన మీడియా రిపోర్టర్లని దుర్భాషలాడుతూ వారిపైన దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ప్రజలకు అత్యంత అందుబాటులో ఉంటూ స్పాట్లో న్యూస్ వేస్తూ ప్రజా సమస్యలని ప్రభుత్వానికి చేరవేస్తున్న అతి తక్కువ మీడియాలో నిజానికి డిజిటల్ మీడియా ముందుంటుంది. అలాంటి డిజిటల్ మీడియాని ఈరోజు కించపరుస్తూ దాడులు చేయడం అనేది సహించరాని విషయం. భారతదేశంలో ఒక సంఘటన జరిగినప్పుడు, ముఖ్యంగా జాతీయ జెండా విషయంలో జరిగినప్పుడు ప్రతి ఒక్క పౌరునికి హక్కు ఉంటుంది, దాన్ని ఇప్పుడు క్వశ్చన్ చేసే హక్కు ఉంటుంది. అందులోనూ ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ఒక మీడియా రిపోర్టర్గా ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా డిజిటల్ జనరేషన్ కాబట్టి డిజిటల్ మీడియానే ప్రముఖంగా ఉంటుంది కాబట్టి అక్కడికి మా డిజిటల్ మీడియా రిపోర్టర్లు వెళ్ళి ఆయన వివరాన్ని కోరారు. అయితే వాస్తవానికి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు కూడా డిజిటల్ మీడియాకు వివరణ ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు మొదట. దాని తర్వాత ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి ఆయన ప్రలోభాలు గురి చేసిండా, భయభ్రాంతులకు గురి చేసిండా అనేది విషయం పక్కన పెడితే ఆయన మనసు మార్చుకొని బయటకు వచ్చి మీకు అక్రిడిషన్ ఉందా, మీరు రిపోర్టర్లు అంటూ వాళ్ళని హేళనగా తక్కువ చూపు చూసి మాట్లాడి వారిని ఇబ్బందులకు గురి చేసినటువంటి సంఘటన జరిగింది. అయితే నేను ఒక్కటే అడగదలుచుకున్నా, డిజిటల్ మీడియా వర్క్ చేస్తుంటే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి main stream media reporter, V six reporter ఉన్నారో ఆయనకి ఏం బాధ అవుతుంది? వాస్తవానికి అక్కడ కేవలం వెళ్ళింది ఎంఆర్ఓ గారి వివరణ కోసం మాత్రం వెళ్ళారు, మిగతా ఎవరితో సంబంధం లేదు వాళ్ళకి, ఎవరి మీద పగ లేదు, ఎవరి మీద కొట్లాడలేదు, ఎవరి మీద ద్వేషం లేదు, కేవలం వివరణ కోసం మాత్రం వెళ్ళారు. అయితే థర్డ్ పార్టీ వ్యక్తి దాంట్లో కలగ చేసుకొని వారు మాట్లాడి డిజిటల్ మీడియా ఉన్నటువంటి విలేకరులపైన దాడి చేసి వాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక రిపోర్టర్గా చేసినప్పుడు అసలు రిపోర్టర్ ఏంది, జర్నలిజం ఏందని తెలిసి మీరు మాట్లాడుతున్నారని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈ సమాజంలో article nineteen one by A ప్రకారం ప్రతి ఒక్కరికి అధికారం ఉంది, అడిగే హక్కు ఉంది. అలాంటి టైంలో రిజిస్ట్రేషన్ చేసుకొని పనిచేస్తున్న డిజిటల్ మీడియా మీద మీరు ఆ విధంగా దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను వెంకటయ్య గారిని అడుగుతున్నా.
మీరు చేసిన తప్పుకు బేషరతుగా క్షమాపణ చెప్పండి. ఎప్పుడైతే డిజిటల్ మీడియా మా డిజిటల్ మీడియా రిపోర్టర్ పైన దాడి చేశారో ఖచ్చితంగా మీ పైన చట్టపరమైన చర్యలకు మాత్రమే మేము కోరుతున్నాం. అంతే తప్ప ఎవరు కూడా మళ్ళీ మీ పైన దాడి చేసినట్టు కానీ, మిమ్మల్ని కించపరిచినట్టు కానీ, మీ పైన ద్వేషించినట్టు కానీ, ఏమైనటువంటి దుర్భాషలు కానీ చేయలేదు. కాబట్టి మేము న్యాయపరంగా ముందుకెళ్లాలని ఈరోజు జడ్చర్లలో సిగ్నల్ గడ్డలో మేము శాంతియుతంగా ర్యాలీ చేశాము, ధర్నా చేశాము. సో మేము కూడా ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతున్నాము, పనిచేసే వారికి మీరు సపోర్ట్గా ఉండండి. ప్రజలందరూ కూడా ఇప్పుడు అందరి డిజిటల్ మీడియా పక్క పక్కనే ఉన్నారు కాబట్టి ఎవరు కూడా ఆ విధంగా కించపరిచేట్టు మాట్లాడకూడదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ దాడి జరిగిన సంఘటన ఏవైతే కారకులు ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిజిటల్ మీడియా తరపు నుంచి నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కోరుతున్నాను.
ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న ఎంఆర్ఓ గారు మమ్మల్ని స్పందించారు. స్పందించి మేము అడిగినప్పుడు ఖచ్చితంగా మీరు అడగండి, ఏ దాని మీద ఏ విషయం మీద మీరు వచ్చిండ్రో మీరు అడగండి, నేను దానికి జవాబు ఇస్తాను అని చెప్పారు. తర్వాత మా లోగోలు కూడా అక్కడ పెట్టడం జరిగింది. మరియు మా మైక్, కాలర్ మైక్ కూడా ఆయన పెట్టుకోవడం జరిగింది. కూర్చొని మేము ఆ విషయాన్ని అడిగే లోపే అక్కడ ఉన్న మన వి సిక్స్ రిపోర్టర్ వెంకటయ్య అనే రిపోర్టరు మన ఎంఆర్ఓ ఆఫీస్ లోపలికి రూమ్లోకి రావడం జరిగింది. వచ్చి ఒక ఐదు నిమిషాలు మాకు టైం ఇవ్వండి, మేము మాట్లాడి వెళ్ళిన తర్వాత మీరు మాట్లాడుకోండి ఎంఆర్ఓ సాబ్ దగ్గర అని చెప్పడం జరిగింది. అయితే ఆయనని మేము గౌరవిస్తూ మేము అక్కడి నుంచి మా లోగోలు మరియు ఎంఆర్ఓ సాబ్కి కాలర్కి పెట్టిన మైక్ కూడా తీసుకొని మేము ఆ రూమ్ నుంచి బయటికి రావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళందరూ లోపల ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు దాదాపు లోపల గడియ పెట్టుకొని మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మేము లోపలికి ఎంఆర్ఓ సాబ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ సాబ్ మాకు ఫస్ట్ వెళ్ళినప్పుడు పూర్తిగా స్పందన ఇచ్చి నేను దీని గురించి చెప్తానని చెప్పి మా రిపోర్టర్కి చెప్పడం వల్లనే మా రిపోర్టర్ మాకు అందజేసిన సమాచారం మేరకే మేము జడ్చర్ల నుంచి మిడ్జిల్కి వెళ్ళడం జరిగింది. మరియు ఆ ఎంఆర్ఓ సాబ్ కూడా మమ్మల్ని స్పందించి రెండవసారి మేము రూమ్లకు పోయినప్పుడు ఆయన ఖుల్లాగా మరియు ఒక యాటిట్యూడ్తో ఎవరి దగ్గర అకామిడేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళు ఉండండి, లేకపోతే చాలు రూమ్లోకి వెళ్ళి వెళ్ళండి అన్నట్టుగా మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది. అయితే మేము వారికి జరిగిన అవమానం పట్లనే ఆ రిపోర్ట్ ఉన్నది కాబట్టి ఆయనకే అడుగుదామని మేము వెళ్ళినాం. వెళ్ళినచో వాళ్ళు మమ్మల్ని అవమానపరచడం ఎంతవరకు న్యాయం? మరియు మేము ఎంఆర్ఓ సాబ్ కోసమే మేము వెళ్తే ఆయననే మమ్మల్ని అవమానించడం ఎంతవరకు న్యాయం అడుగుతున్నాము. దాని తర్వాత అకామిడేషన్ కార్డు ఉంటేనే ఉండండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి అని విషయం పట్ల మేము అడిగినాము. సార్ మే మీరు పిలిస్తే మేము వచ్చినాము, మీరు స్పందించే సమయం ఉంటేనే మేము వచ్చినాము. వచ్చిన తర్వాత మీరు మా స్పందన లేదు లేదు బాబు, మేము ఈరోజు లేదు, ఒక మాకు టైం ఇవ్వండి, మేము మాట్లాడుకునేది ఉంది, లేదంటే మీరు తర్వాత రండి అంటే మేము అటు నుంచి వెళ్ళిపోతాం కదా సార్.
అది ఇడిచిపెట్టి మీరు అకాడిషన్ ఉంటేనే ఉండాలి, లేకపోతే చలో రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళండి అనే మాటలు మాట్లాడి మమ్మల్ని మా మనసులని బాధ పెట్టడం జరిగింది. దాని పట్ల మేము మేము మీకోసం వస్తే మీరేం సార్ మమ్మల్ని అవమానిస్తున్నారు, ఇలా అంటున్నారు, ఈ మాటలు అంటున్నారు. సరే మరి మీరు అకాడిషన్ కార్డ్ అంటే ఏమిటో అర్థం మాకు తెలియపరచండి సార్ అని మేము అడగడం జరిగింది. అకాడిషన్కి అర్థం ఏంటి, అది దేనికోసం ఉంటుంది సార్, మీరు చెప్తున్నారు కదా సార్, మరి అదన్నా మాకు తెలియపరచండి సార్ అని అడిగితే ఆయన ఆయన చాంబర్లోంచి లేచి ఆయనకంతా ఆయన బయటికి నాకు పని ఉంది నేను వెళ్ళిపోతున్నాను, నాకు పని ఉంది అని బయటకు వెళ్ళడం జరిగింది. దాని పట్ల మేము సార్ మమ్మల్ని ఇంత దూరం మీరు పిలిచారు, మేము వచ్చాము, స్పందన కోరుతున్నాము, మీరు లేదు అంటే మేము వెళ్ళిపోతుంటిమి, కానీ మీరు ఇలా చెప్పడం మాకు చాలా బాధాకరం. మరి మీరు చెప్పిన మాట మీదే మేము అడుగుతున్నాం, అకాడిషన్కి అర్థం చెప్పానా పోండి సార్ అని మేము వెంటికి వెనక్కి వెళ్ళడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటికి వచ్చి తన కారులో కూర్చొని పోయారు. తర్వాత బయట అందరి జనాలు గుమ్ముగూడడం జరిగింది. దాని పట్ల మన వి సిక్స్ రిపోర్టర్ వెంకటయ్య గారు, మీరు ఇక్కడ వచ్చి ఏంద్ర మీరు అడిగేది మీదేంద్రు బాబు అనే వ్యాఖ్యలతో మా మీనికి రావడం జరిగింది. దీని పట్ల మేము ఈ జాతీయ జెండా గురించి ఇష్యూ అయినది, దాని పట్ల మేము స్పందన కోసం వచ్చినాం. అది కూడా స్పందిస్తారంటేనే వచ్చినాం, మా అంతకు మేము కూడా రాలే, స్పందన కోసం వచ్చినాం. వాళ్ళు మాకు తెలియపరిస్తే మేము చెప్తామని చెప్పాం, తెలియపరమము లేదా సమయం తర్వాత అంటే మేము వెళ్ళిపోతుంటిమి. కానీ మమ్మల్ని పిలిచి మా మనసులను గాయపడడం ఎంతవరకు న్యాయం అని మేము అడిగితే వాళ్ళు మీరు యూట్యూబర్లు అది ఇది అని వాళ్ళు కూడా పైకి రావడం జరిగింది. తర్వాత మాటకు మాట మా రిపోర్టర్ని కూడా, అంటే నాతో మాట్లాడేటప్పుడు మా రిపోర్టర్ పక్కన ఉండి ఘర్షణ సమయంలో ఏమైనా జరిగితే మాకు ప్రూఫ్ ఉంటుంది అనే ఆలోచనతోనూ నా వీడియో తీస్తుంటే, ఏ నువ్వు ఎందుకు వీడియో తీస్తావురా అని ఆయన పై దాడి చేయడం జరిగింది, దుర్భాషలాడడం జరిగింది, కాలర్ పట్టి గుంజుకోవడం జరిగింది, ఆయన గుండీలు విరిగిపోయినాయి. తర్వాత ఆయనకు దొబ్బులాటలో ఒక దెబ్బ కూడా తగిలింది. ఇలాంటి సంఘటనలు మన డిజిటల్ మీడియా రిపోర్టర్లపై ఎందుకు జరుగుతున్నాయి? మాకు ఏం హక్కు లేదా? మేము కూడా డిజిటల్ మీడియా రిపోర్టర్ అంటే ఒక చిన్న రిజిస్ట్రేషన్ చేసుకొని యూట్యూబ్లను రిజిస్ట్రేషన్ చేసుకొని మరి మేము పనిచేస్తున్నాము. అది కూడా స్పందన ఉంటే వాళ్ళు పిలిస్తే మేము పోతున్నాము, వాళ్ళ స్పందన ఇస్తే మేము తీసుకుంటున్నాము, లేకపోతే మేము అటు నుంచి వెళ్ళిపోతున్నాము. కానీ మా మీద ఇలాంటి దాడి జరగడం చాలా మనుషులకు బాధ కలిగి ఈరోజు మేము చర్చల్లా సిగ్నల్ గడ్డ దగ్గర శాంతిపూర్వకంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. దీని పట్ల మాకు న్యాయం కావాలని కోరుతున్నాం.
నా పేరు Rayala Narasimha, Prajapratibha Jadcherla constituency regional incharge, Mahabubnagar జిల్లా జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండలం. మిడ్జిల్ మండలంలో ఆగస్టు పదిహేనున జాతీయ జెండా ఎగురవేసే సమయానికి మిడ్జిల్ ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఘర్షణ జరిగింది. ఈ విషయంపై నేను మరుసటి రోజు నేను పేపర్లో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రోజు కూడా మళ్ళీ పేపర్ల ఎవరైతే దానికి సంబంధించిన కొంత సంఘాలకు సంబంధించి ముందుకు వచ్చి రెస్పాండ్ అయ్యి న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మరుస మరుసటి రోజు రెండో వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఈ వార్తను నేను రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రి గారికి నేను లేఖ రూపకంగా పంపించడం జరిగింది. అక్కడ రాష్ట్రపతి రాష్ట్రపతి నుంచి ప్రధానమంత్రికి, ప్రధానమంత్రి నుంచి తెలంగాణ డీజీపీకి అసలు ఏం జరిగింది, అసలు జాతీయ జెండా విషయంలో అసలు అడ్డుకోవడానికి గల కారణాలు ఏంది, అట్టి విషయంపై పూర్తి విచారణ చేపట్టి ఒకవేళ అట్టి విషయం వాస్తవం అయితే ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి ప్రధానమంత్రి నుంచి డీజీపీ గారికి రావడం జరిగింది, తెలంగాణ డీజీపీ గారికి. అక్కడ నుంచి మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ కార్యాలయం కూడా ఫార్వర్డ్ జరగడం జరిగింది. అక్కడ నుంచి మిడ్జిల్ పోలీస్ స్టేషన్ కూడా ఫార్వర్డ్ జరగడం జరిగింది. ఈ ప్రాసెస్ మొత్తం ఒక ఏడు రోజులు జరిగింది. ఏడు రోజులు జరిగిన తర్వాత ఇట్టి విచారణ అంటే నాకు ప్రతిదీ మెసేజ్ రూపంలో వస్తుందన్నమాట. తెలంగాణ తెలంగాణ డీజీపీకి రావడం, తర్వాత ఎస్పీకి రా ఎస్పీకి రావడం, తర్వాత మిడ్జిల్ స్టేషన్కి రావడం, నాకు పూర్తి డేటాతో సహా మెసేజ్ రావడం జరిగింది.
రిపోర్టర్లపై దాడిని, రిపోర్టర్లపై దాడిని, రిపోర్టర్లపై దాడిని ప్రభుత్వం వైఖరి. మీడియా రిపోర్టర్లపై దాడిని, మీడియా రిపోర్టర్లపై దాడిని, DIGITAL MEDIA రిపోర్టర్లపై దాడిని, DIGITAL MEDIA రిపోర్టర్లపై దాడిని.